హలో హాయ్ అండి, నా Rythu Fertilizer channel share and subscribe చేయండి రైతు. ఇగో చాలా గుబురుగా వచ్చింది చూడండి. డిసైడ్ ఉజ్వల్ అయితే ఏ కాంబినేషన్ అయినా వాడవచ్చు. దూరంగా దగ్గరగా గుబురుగా వస్తాయి. కింద నుంచి గనుపులు వచ్చినాయి చూడండి రైతులు. ఇగో చూడవచ్చు ఎట్లా వచ్చినాయి చూడు, గుబురంగా నీట్గా పై ముడత కింది ముడత సాప్ అయినాయి చూడండి ఎట్లా. చెప్పండి, నీ పేరేంటి అండి?
నాగేష్.
ఆ?
నాగేష్.
ఇక ఏ ఊరు మీది?
మాది నాగారం.
నాగారం. మీది ఏ తండా?
చింతలండ.
చింతల తండా. నీకు ఉజ్వల్ వాడిన తోట ఎట్లా బాగున్నది?
ఇది మంచిగా పనిచేసింది.
మంచిగా పనిచేసిందా?
మంచిగా.
ఎట్లా అనిపించింది?
ఏమంటే కింది ముడత పై ముడత పురుగు గుబురుగా వచ్చింది. తోట కొట్టిన లేకుండా చిన్నగా ఉంది.
చూడండి.
ఇప్పుడు కొట్టిన 4 రోజులు గుబురుగా అయింది.
రైతు అయితే చాలా సంతోషంగా పడుతాడండి. ఉజ్వల్ వాడినా ఏ కాంబినేషన్లో అయినా వాడినా ఏ హైలైట్ పని చేస్తుందండి ఉజ్వల్ విఎల్ కంపెనీ వాళ్ళది. అయితే ఏ రైతు అయినా వాడచ్చు. రైతు అయితే సంతోషంగా ఉన్నాడండి. ఎట్లా పని చేసిందన్న?
మంచిగా పని చేసింది.
ఆ?
మంచిగా పని చేసింది.
ఎట్లయినా రైతులు కొట్టుకోవచ్చా ఉజ్వల్కి?
కొట్టుకోవచ్చు. కొట్టుకోవచ్చు.
ఇగో ఉజ్వల్లో దాంట్లో ఏ కాంబినేషన్ కలిపినావా?
దీని డిసైడ్.
డిసైడ్ కలిపినావా? బా హైలైట్ అన్న. ఎట్లా అన్నా, ఎట్లా అప్పుడు ఎట్లా ఉండేది తోట, ఇప్పుడు ఎట్లా?
చిన్నగా ముడతగా ముడత ఉన్నది, పురుగులు తింటున్నాయి. కింది ముడత పై ముడత ఉన్నది.
ఇగో నీట్గా వచ్చింది చూడండి.
ఇప్పుడు పై ముడత లేదు, ఏం లేదు. మంచిగా నీట్గా ఉంది.
పక్కన చూసే వాళ్ళు ఏమంటారన్న?
ఇప్పుడు చేసేయాలంటే ఏ మంది కొట్టిరు, ఏ మంది కొట్టిరు అంటారు.
చూడండి ఎట్లా ఉన్నది చూడండి అన్న. ఇటు అన్న చూడండి, డిసైడ్ ఉజ్వల్ వాడిన తోట. రైతు కొట్టుకోవచ్చు అన్న?
కొట్టుకోవచ్చు.
ఆ?
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు అన్న ఉజ్వలు?
కొట్టుకోవచ్చు.
విఎల్ వాళ్ళది. దాంట్లో ఏ కాంబినేషన్ అయినా కలుపుకొని కొట్టుకోవచ్చా ఉజ్వలు? ఎక్సలెంట్ పని చేస్తాయి కదా. చిన్న సన్న పురుగుకి.
సన్న పురుగు పెద్ద లద్ద పురుగు పోదు.
సన్న పురుగు అయితే పోద్ది.
సన్న పురుగు పోయింది కానీ లద్ద పురుగు పోలే.
కింద నుంచి గుబురుగా వచ్చింది. Thank you అన్న.